హాయ్ అండి, ఈ మోడల్ సోఫాస్ ఇది చాలా common. Last four five years లో చాలా రెగ్యులర్ గా కొన్న సోఫాస్ అండి ఇవి.
um.
ఇది మెయింటెనెన్స్ చాలా ఈజీ. మీరు బడ్జెట్ హెవీ అన్నా పర్లేదు, లో అన్నా పర్లేదు, కానీ మెయింటెనెన్స్ మాత్రం ఒక్కటే. ఈ టైప్ బ్రష్ అవుట్ మీకు మ్యాండేటరీ అండి. ఏంటంటే ఈ గ్రూవ్స్ లో ఉన్న మట్టిని క్లీన్ చేయడానికి, ఈ ఈ మిడిల్ లో ఉన్న గ్యాప్స్ లో ఫిల్ అయిపోయిన డస్ట్ మొత్తం క్లీన్ చేయడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మార్కెట్ లో దీని ప్రైస్ హండ్రెడ్ రూపీస్ కూడా దొరికేస్తాయి. అదొకటి తీసుకోండి. ఇది స్టెయిన్స్ కోసం అండి. లెదర్ కి అయితే చాలా బాగా పనిచేస్తుంది. లైట్ కలర్ క్లాత్స్ లెదర్ కి ఇది అయితే the best solution. Dry అయిపోయిన తర్వాత ఇది యూజ్ చేస్తే మాత్రం వెంటనే పోతుంది. ఇది ట్రై చేయండి. నా ప్రీవియస్ వీడియోస్ నేను ఆల్రెడీ మెన్షన్ చేసి చెప్పాను. ఒకవేళ ఇది రీసెంట్ గా కొనలేదు, ఫోర్ ఇయర్స్ అయిపోయింది, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, ఇది మీకు బాగా లోపలికి వెళ్ళిపోయి చాలా ఆడ్ కనిపిస్తుంది హాల్లో. ఇప్పుడు మీకు బడ్జెట్ లేదు మార్చడానికి, చాలా సింపుల్ గా దీన్ని మీరే మీ ఇంట్లోనే సరి చేసుకోవచ్చండి. దీంట్లో బెల్ట్ గానీ లూజ్ అయితే ఫోమ్స్ ఫిల్ చేసుకోవచ్చు. మీరు సోఫాని ఉల్టా చేసి కింద క్లాత్ ఓపెన్ చేస్తే మీకు క్లియర్ గా కనిపిస్తుంది. దీనికి ఇవి బ్యాగ్స్ అండి. ఇది ఇండివిజువల్ బ్యాగ్ వస్తుంది. ఒక్కొక్క బ్యాగ్ వెనకాల ఒక జిప్ ఉంటుంది. జిప్ ఓపెన్ చేసి మీరు ఫైబర్ పెట్ ఫిక్స్ చేస్తే మళ్ళీ back to the original position. మళ్ళీ ఒక్కసారి క్లీనింగ్ పెడితే చాలు. మీకు ఫైబర్ ఎక్కడ దొరకట్లేదు అనుకుంటే మేమైతే సేల్ చేస్తామండి. ఎంతో ఉండదు. మీకు కావాల్సిన టైంలో మీరు ఫోటో తీసుకొచ్చి ఈ దీనికి కావాలంటే దానికి తగ్గట్టుగా మేము ఇవ్వగలం. ఇలాంటి టిప్స్ కోసం please do follow Subhoday Furniture.